వెళ్ళిపోయాడు కానీ లోపల మాత్రం బాగా పట్టుకుంటున్నాడు రోజు రోజుకి. ఇప్పుడు అందుకని రాజుకి తల సమస్య పట్టుకుని, ఆ సమస్య పట్టుకుని ఆయన రాచకార్యాలకి వెళ్ళటం లేదు, బయటికి రావట్లేదు, మాట్లాడటం లేదు, దిగులు, తాను అనుకున్నది జరగట్లేదు, కడుపులో బాధ, ఆ బాధ చేత దిగులు, దిగులు వలన ఇతర విషయముల యందు దృష్టి లేకపోవడం, పరాకు, ఇన్ని పుట్టుకొచ్చి మిగిలినవి తెలియదేమో కానీ పరాకు తెలిసిపోదు. కాబట్టి ఇప్పుడు అందరూ మంత్రులు వాళ్ళు అన్నారు, మీ నాన్నగారి మనసు ఇంకెక్కడో నిలబడుతుంది, అది మేము అడిగితే బాగుండదు రాజా, నువ్వు అడిగితే బాగుంటుంది. ఆయన అన్నాడు, నాన్నగారండి మీరు ఏ కారణానికి బెంగ పెట్టుకుంటున్నారు? ఆయన అన్నాడు, శంతనుడు, వినవయ్యా, నాకు ఎందుకు వచ్చిందో తెలుసా బాధ, ఒక్కడే కొడుకున్నాడు, జరగరానిది జరిగితే మన వంశం ఆగిపోకూడదు కదూ, అందుకని కొడుకుల్ని కనాలి అని నేను అనుకుంటున్నాను. పైగా ఎందుకనో ఒక్కసారి నా మనసు ఒక్క కన్య మీద లగ్నమైంది, లగ్నమైంది కాబట్టి ఆమె వలన సత్సంతానం కలుగుతుంది. కానీ వాళ్ళ తండ్రి పిల్లనివ్వడానికి ఇష్టపడలేదు, ఎందుకు ఇవ్వలేదన్న విషయాన్ని చెప్పలేదు శంతనుడు.